Prajamitra news T V ఛానల్కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని కడప జిల్లా చెన్నూరు మండల పరిధిలోని కాశీపురం పుష్పగిరి రోడ్డు ప్రక్కన వెలసిన శ్రీ శ్యామల మాతంగి దేవస్థానంలో మాఘమాస నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. బుధవారం మధ్యాహ్నం పూజల అనంతరం భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అన్నదానం మహాప్రభు.
నేను పెట్టిన సెలవులని నాకు మళ్ళీ డౌట్ కనీసం నా ఫోన్ చేయడం ఆడ ఆడ ఇచ్చిపోతున్నారు మాకు ఇకండి ఉంది.
శ్యామల మాతాంగి దేవస్థానము నవరాత్రులు పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జరిగాయి. నిన్నటితో నవరాత్రులు ముగిశాయి. చివరి రోజైన ఈ దశమి రోజు ఈ చుట్టుపక్కల అనేక గ్రామాలకు వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాదం అనేది దేవస్థానంతో చేపడం జరిగింది. ముఖ్యంగా ఈ దేవస్థానం ముఖ్య ఉద్దేశం వచ్చేసి అమ్మను దర్శించండి, అన్నప్రసాదం స్వీకరించండి. ఎలాంటి భక్తులైనా ప్రతి శుక్రవారం రోజు కూడా అమ్మ చుట్టూరు యాభై ఒక్క ప్రదక్షిణ చేసినట్లయితే వాళ్ళ కోరికలు అనేటువంటివి తప్పకుండా నెరవేరుతాయి. వచ్చే శుక్రవారం రోజు రాత్రి వచ్చినటువంటి ప్రతి భక్తుని కూడా దేవస్థానం వారు అన్నప్రసాదం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అడ్రస్ చెప్తాను.
ఈ దేవస్థానం వచ్చేసి చెన్నూరు మండలం, కాశీపురం గ్రామం, పుష్పగిరి రోడ్డు. భారతదేశంలోనే మొట్టమొదటి దేవస్థానం చెప్పచ్చు శ్రీ శ్యామలమాత దేవస్థానము. ముఖ్యంగా ఈ అమ్మవారి యొక్క ప్రత్యేకత అంటే ఏ భక్తుడైనా కూడా కోరిన కోరికలు వెంటనే తీర్చేటువంటి దేవస్థానము. ఈ దేవస్థానంలో ఉన్నటువంటి అమ్మవారిని స్వయంగా పుష్పగిరి పీఠాధిపతులు స్వామివారు ప్రతిష్ఠ చేయడం జరిగింది. స్వామివారి యొక్క అభిష్ట స్వామివారి యొక్క నిర్ణయంపైనే ఈ దేవస్థానం అనేది నిర్మించడం జరిగింది.
ఎప్పుడు నిర్మించారు? ముందేమన్నా పాత కూడా ఉందా?
ఇక్కడ ముందు అనేటువంటి పాత దేవాలయం అనేటువంటి ఎలాంటి లేదన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క స్థలంలోనే ఈ దేవస్థానం నిర్మించడం జరిగింది.
తొమ్మిదవ రూపం అన్నమాట. ఈ శ్యామల మాతంగిని అర్చించడం వల్ల బుద్ధికి ప్రధాన దేవత కాబట్టి మనం ఏ పని చేయాలన్నా కూడా బుద్ధి మీదనే ఆధారపడి ఉంటుంది. విద్యకు, వశీకరణకు, ఆకర్షణ శక్తికి, ముఖ్యంగా దాంపత్య జీవితంలో ఉన్నటువంటి గృహస్థ ధర్మంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కాపాడేటువంటి చల్లని తల్లి శ్రీ శ్యామల మాతంగి దేవి.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.